సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
AP deputy CM Pawan Kalyan ఓవైపు రాజకీయాలు, మరోవైపు సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా మారిపోయాడు. అయితే డిప్యూటీ సీఎంగా ఉన్న రాష్ట్ర అభివృద్ధిలో పాలు పంచుకుంటూనే మరోవైపు కాస్త టైం మిగిల్చి మిగిలిపోయిన సినిమాల షూటింగ్లో పాల్గొంటున్నారు. ఆయన నటిస్తున్న ఓజీతో పాటు ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలు షూటింగ్ దశలో ఉన్నాయి. ఇకపోతే ఈ క్రమంలోనే పవన్ ఫ్యాన్స్కు మరో అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చింది. ఈ విషయం తెలుసుకున్న అభిమానులు ఎగిరి గంతేస్తున్నారు. ఇంతకు ఏంటా గుడ్ న్యూస్, ఏంటా story? Power star Pawan Kalyan, heroine Nidhi Agarwal కలయికలో వచ్చిన చిత్రం హరిహర వీరమల్లు. క్రిష్ జాగర్లమూడి, ఏఎం జ్యోతి కృష్ణ దర్శకత్వం వహించిన ఈ సినిమా ఇటీవల ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదలైంది. ప్రస్తుతం ఈ మూవీ సూపర్ హిట్తో దూసుకుపోతుంది. ఇదిలా ఉంటే గబ్బర్ సింగ్ వంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత పవన్ హరీష్ శంకర్ కాంబోలో వస్తున్న సినిమా ఉస్తాద్ భగత్ సింగ్. కాగా ఈ మూవీ నుంచి ఏమైనా అప్డేట్స్ వస్తుందా అని ఫ్యాన్స్ ఈగర్లీగా వెయిట్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఈ సినిమా నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ కీలక అప్డేట్ ఇచ్చింది. ఉస్తాద్ భగత్ సింగ్ క్లైమాక్స్ షూటింగ్ పూర్తి చేసుకుంది. భావోద్వేగాలు, యాక్షన్తో కూడిన అద్భుతమైన క్లైమాక్స్ నవకాంత్ మాస్టర్ పర్యవేక్షణలో షూటింగ్ ముగిసింది. ఏపీ డిప్యూటీ సీఎంగా కేబినెట్ సమావేశాలు, బాధ్యతలు ఉన్నప్పటికీ హరిహర వీరమల్లు ప్రమోషన్స్లో పాల్గొన్నప్పటికీ పవర్ స్టార్ pawan kalyan గారు షూటింగ్ను వేగంగా పూర్తి చేశారు. ఇది ఆయన అంకితభావం, కష్టపడి పనిచేసే స్వభావానికి నిదర్శనం అంటూ నిర్మాణ సంస్థ ట్విట్టర్ వేదికగా ప్రకటించింది. టాలీవుడ్ ప్రముఖ డైరెక్టర్ హరీష్ శంకర్ కాంబినేషన్లో తెరకెక్కుతున్న ఈ మూవీ శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఇందులో శ్రీలీల హీరోయిన్గా నటిస్తుండగా రాశి ఖన్నా మరో కీలక పాత్రలో కనిపించనున్నారు. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై తెరకెక్కిస్తున్న ఈ సినిమాకి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. అయితే గబ్బర్ సింగ్ వంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత పవన్ హరీష్ శంకర్ కాంబోలో వస్తున్న ఈ మూవీపై భారీ అంచనాలు ఉన్నాయి. మొత్తానికి షూటింగ్ కూడా పూర్తి కావడంతో త్వరలోనే విడుదల కానుందని ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరోపక్క ఓజీ సైతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. ఈ చిత్రాన్ని ఈ ఏడాది సెప్టెంబర్ 25న విడుదల చేసేందుకు దర్శక నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారు. ఇలా ఒకటి తర్వాత ఒకటి వరుస సినిమాలు రిలీజ్ కానుండడంతో పవన్ అభిమానులు ఎగిరి గంతేస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.